ట్రినిటీ విద్యా సంస్థలు స్థాపించి 41 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్దపల్లి ప్రజలు అన్ని విధాలుగా మాకు సహకరించినందుకు వారికి ఎంతో రుణపడి ఉంటామని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే, ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ట్రినిటీ విద్యా సంస్థల వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవాన్ని పెద్దపల్లి ట్రినిటీ పాఠశాలలో జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి, ప్రశాంత్ రెడ్డి. ఈ సందర్భంగా హాజరైన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి విజయాలు సాధించాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా మహిళా దినోత్సవ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా పిల్లలు తల్లులతో కూడిన డ్యాన్స్ చేపించిన ట్రినిటీ విద్యా సంస్థలు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి, విద్యా సంస్థల చైర్మన్ ప్రశాంత్ రెడ్డితో పాటు ప్రిన్సిపల్ ఎల్ రావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరి ఏర్పాటు చేసి దాదాపు ఇప్పుడు 41 సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది. ఈ 41 సంవత్సరాల కాలంలో ప్రతినిత్యం పెద్దపల్లి పట్టణ ప్రజల కొరకే మరి విద్య అంకితం చేయటం జరుగుతూ ఉంది. ఈ ప్రాథమిక పాఠశాల ఏర్పడిన దగ్గర నుండి ఒక వినూత్నమైన పద్ధతిలో పిల్లలకు విద్యను అందిస్తూ ఏ రోజుకు ఆ రోజు ఒక గొప్ప ఆలోచనతోని, నూతనమైన ఆలోచనతోని మరి ఎదుగుతున్న క్రమంలో మరి తరాలు మారిన సందర్భంలో కూడా మరి సంవత్సరానికి సంవత్సరం కొత్తగా మరి సిలబస్ కావచ్చు, లేదా టీచర్స్ కావచ్చు, తర్వాత మేనేజ్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మరి మారుస్తూ మారుస్తూ పిల్లలకు అనువైన పద్ధతిలో, అనువైన రీతిలో విద్యను అందించే సంకల్పంతో ముందుకు పోవటం జరుగుతూ ఉంది.
I want to express my heartfelt gratitude to our dedicated teachers and staff who work tirelessly to nurture and educate our students. Your commitment and passion for teaching are truly commendable, and it is reflected in the success of our students. Let me tell you, nowhere, anywhere, teachers, you cannot find this level of committed teachers.
About books, it's not just about teaching. A school is about knowing the child, exclusively primary section. It's about knowing the child, evaluating the child, laying foundation for their upcoming high school and middle school education. Here in Trinity, our teachers are always on their toes and make sure that individual care is given to each and every child and make sure that each and every child, exclusively about even including their handwriting to their communicative skills.